వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున యువత పోరు అనే కార్యక్రమాన్ని చేయటం జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా చేయటం జరిగింది. అదేవిధంగా పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలో కూడా ఈరోజు ఉదయం సుమారు పదిన్నర గంటలకి యువత పోరు కార్యక్రమం అనేది చేయటం జరిగింది చేయటం జరుగు జరిగింది. దీనికోసం శనివారమే ఎస్పీ గారికి పర్మిషన్ కూడా పెట్టడం జరిగింది. సుమారు యాభై మందిని లోపలికి తీసుకుంటామని చెప్పారు పోలీసు వాళ్ళు. సో పోలీసు వాళ్ళు చెప్పినట్టే యాభై మంది ఈ బ్యారికేడ్లు పెట్టారు. ఈ ఆ పార్టీ ఆఫీస్ నుంచి మెయిన్ రోడ్ రావడానికి బ్యారికేడ్లు పెట్టారు. పోలీసులు అడ్డుకున్నారు. అడ్డుకుని అక్కడి నుంచి యాభై మందిని లోపలికి పంపించడం జరిగింది. ఈ యాభై మందిని పంపించిన తర్వాత భయంకరంగా మిగిలిన విద్యార్థులందరినీ, వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్, నిరుద్యోగులు, యువత, వీళ్ళందరినీ కూడా భయంకరంగా లాఠీ చార్జ్ చేసి ఈ రాష్ట్రంలో ఒక భయంకరమైన వాతావరణం సృష్టించాలి, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన హామీలను కూడా అమలు చేయట్లేదని ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారో లేదా ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, ఆ ఉద్యోగాలు ఇచ్చేంత వరకైనా నిరుద్యోగ భృతి ఇవ్వాలి అని చెప్పి ఒక న్యాయపరమైన డిమాండ్తో ఈరోజు నిరుద్యోగులు, అట్లానే కాలేజీల్లో ఫీజు రియంబర్స్మెంట్ ఇంతవరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు బకాయిలుంటే కేవలం ఒక ఆరు వందల కోట్లు ఇచ్చి ఈరోజు కాలేజీలకి ఫీజులు చెల్లించే కార్యక్రమం చేయట్లేదు. అటు డిగ్రీ చదివేవాళ్ళు, ఇంజనీరింగ్ చదివేవాళ్ళు, వృత్తిరీత్యా కోర్సుల వాళ్ళు అందరూ కూడా ఈరోజు మరి ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులకు హాల్ టికెట్స్ ఇచ్చి వెనక్కి పంపిస్తున్నారు. ఎగ్జామ్స్, ఇంటర్నల్ ఎగ్జామ్స్ కానీ మిడ్ ఎగ్జామ్స్ కానీ రాయనివ్వట్లేదు. ఫైనల్ ఎగ్జామ్స్ కూడా రాయనివ్వని విద్యార్థులు కూడా ఉన్నారు. ఈ విధంగా విద్యార్థులందరినీ ఇబ్బంది పెడుతున్నారనే ఏకైక లక్ష్యంతో ఈరోజు పల్నాడు జిల్లాలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే పోలీసు వారు నిర్దాక్ష్యంగా పిల్లల కుర్రవాళ్ళు, చదువుకున్న విద్యార్థులని కూడా చూడకుండా ఈరోజు ఈ వీడియో కూడా చూస్తే మీకు అర్థమవుతా ఉంది ఎంత దారుణంగా లాఠీ చార్జ్ చేస్తారు, లాఠీ చార్జ్ చేశారు విద్యార్థుల్ని విపరీతంగా. అంటే వాళ్ళు అడ్డుకు.